లోకము చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఎవరికి ఆగి తిరిగి చూసే కానీ తీరిక లేదు. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల the days are running like crazy thing. ఇలాంటప్పుడు నాకు అనిపిస్తుంది, ఎందుకు we are running so fast? పరిగెత్తి పరిగెత్తి ఎక్కడ పోయి ఆగాలని, ఎక్కడ ఏ గమ్యం చేరుకోవాలని ఏ క్లూ లేదు. కానీ మనం పరిగెత్తి ఎందుకంటే ఆ రేసులో ఎక్కడ మనం వెనక పడిపోతామో లేకంటే ఓడిపోతామో నాకు భయంలో ఆ డెస్టినేషనే తెలియకుండా పరిగెడతానే ఉంటాం. ఫెయిలియర్ అని చూసి భయము, సక్సెస్ అని చూసి అది ఇంకో భయము, ఏం చేయాలని తెలియదు. కొందరు చూడండి చాలా టాలెంటెడ్గా ఉంటారు, they know everything, వాళ్ళకి అన్నీ తెలుసు, ఇంకొకరికి కౌన్సిలింగ్ చేయగలరు, అన్ని జ్ఞానం ఉంటుంది. కానీ వారే ఆ బాధ, వాళ్ళని వెళ్ళి అడగండి, వాళ్ళకి ఏడవాలని తెలియదు, నవ్వాలని తెలియదు, ఏమన్నా ఎక్కడన్నా ఏడిస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని భయము, ఆ దుఃఖము ఇక్కడ వరకు ఉంటుంది. ఎందుకు ఆ దుఃఖం అంటే నో ఐడియా. చాలామంది ఇలానే దుఃఖం అనేది ఏడవాలని అనిపిస్తూ ఉంటుంది, అరవాలనిపిస్తూ ఉంటుంది, కానీ ఎందుకు అనిపిస్తుందో తెలియదు. నాకు చాలాసార్లు అలా అనిపించింది. Not saying that I'm sad, లేదంటే నాలో ఏదో డిప్రెషన్ ఎక్కువ ఉందని కాదు, కానీ ఈ యొక్క రేస్లో, ఈ యొక్క స్పిన్నింగ్ వరల్డ్లో పరిగెడుతూ పరిగెడుతూ I'm losing my self. మనకని ఒక ఐడెంటిటీ ఉంటుంది, మనకని ఒక పురుషోత్తం అంటే ఇదే, లేకపోతే వీరంటే ఇదే అని అనుకుంటారు కదా. We are losing it, మనం దాన్ని కోల్పోతున్నాం. దానివల్ల ఏమవుతామంటే ఎప్పుడైతే మనం ఫేడ్ అయిపోతూ ఉంటామో, మనకు సెల్ఫ్ ఉంది కదా, మన వ్యక్తిగతము కోల్పోయినప్పుడు ఆ మనలోనే మనమే కృంగిపోతూ ఉంటాం. Maybe it's sign of cry. మనలోనే మనం, మన ఆత్మ ఏడుస్తుందేమో, enough, I'm tired, don't run forever, పరిగెత్తద్దు, stop చేయని చెప్తున్నట్టు ఉంటుంది. సో I decided, చాలా పరిగెత్తింది చాలా అనిపిస్తుంది. I'm not saying that I'm gonna stop everything, నేను అన్నీ ఆపేస్తాను చెప్పడం లేదు. ఎందుకంటే మన లైఫ్లో మనకని ఒక ప్రపంచం, మనకని కమిట్మెంట్స్ ఉంటాయి కాబట్టి అలా ఆపలేము. కానీ we can take at least some time, ఒక రోజులో కొంత సమయం అన్న తీసుకొని నిలబడి మన లైఫ్లో కోల్పోయిన విషయాలు మనం వెనక్కి తిరిగి చూస్తేనే we will achieve a lot. ఇదే నేను చేయాలనుకుంటున్నాను. I'm tired of running. So if you feel tired of running in this spinning very very ఎన్నో వేల కిలోమీటర్లు ఫాస్ట్లో తిరుగుతున్న ఈ ప్రపంచంలో, if you are feeling I'm also running tirelessly, ఒక సెకండ్ ఆగుదాం. ఆగి మన లైఫ్లో కోల్పోయిన వాటిని చూద్దాం.
Our soul needs faith. ఆ ఫెయిత్ని మనం వెతుకుతాం. ఎన్నో ఎన్నో రకాలుగా ఉంది. ఆ సోల్కి చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఆ సోల్ ఒకవేళ ఏదన్నా కోరుకుంటున్నదేమో, today find what it needs. Thank you.